హలో అండి వెల్కమ్ టు మై ఛానల్ తల్లి గర్భం అత్యంత పవిత్రమైన స్థలం ఎందుకంటే అక్కడ ఒక సృష్టి జరుగుతుంది కొత్త జీవి ప్రాణం పోసుకుంటుంది కాబట్టి దాన్ని జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి అలాగే గర్భగుడిలోనూ దేవుడు ఉంటాడు దేవుడు కూడా సృష్టి తల్లి గర్భం మాదిరిగానే గర్భగుడిని కూడా రక్షించుకోవాలి అందుకే సూర్యచంద్ర గ్రహణాల సమయంలో రాహుకేతువుల ప్రభావంతో దేవతల శక్తి తగ్గుతుందని భారతదేశంలోని అన్ని ఆలయాలను మూసివేస్తారు కానీ గ్రహణం ప్రతికూల శక్తి విడుదలయ్యే సమయంలో కూడా కొన్ని దేవాలయాలను తెరిచి ఉంచడానికి గల కారణాలు ఏమిటి అసలు ఈ గ్రహణాలు ఎందుకు ఏర్పడతాయి సూతక కాలం అంటే ఏమిటి ఆ సమయంలో ఏమి చేయాలి ఏమి చేయకూడదు గ్రహణ దోషాలు తొలగిపోయి శుభ ఫలితాలు రావాలంటే ఏమి చేయాలి గర్భిణీలకు గ్రహణాలకు సంబంధం ఏమిటి ఆ సమయంలో గర్భిణీ స్త్రీలు ఏమి చేయాలి ఏమి చేయకూడదు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అయితే వాటన్నిటినీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు పూర్తిగా చూడాల్సిందే అలాగే ఈ ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం బెల్లైకాన్ను క్లిక్ చేయండి పురాణాల ప్రకారం అమృతం కోసం రాక్షసులు దేవతలు క్షీరసాగర మదనం చేశారు ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో రాక్షసులను మాయచేసి అమృతాన్ని దేవతలకు ఇస్తుంటాడు అది కనిపెట్టిన రాహుకేతువులు కూడా సూర్యచంద్రుల మధ్య కూర్చుంటే ఆ విషయాన్ని సూర్యచంద్రులు మహావిష్ణువుకు తెలియజేస్తారు వెంటనే శ్రీ మహావిష్ణువు వారి శిరస్సులను ఖండిస్తారు కానీ అప్పటికే రాహుకేతువుల కంఠం వరకు అమృతం చేరడంతో వారి తలభాగం అమరత్వంతో ఉండిపోతుంది అయితే తమ గురించి విష్ణువుకి వివరించిన సూర్యచంద్రుల మీద రాహుకేతువులకు కోపం పెరిగిపోతుంది అలా సూర్యుణ్ణి రాహువు మింగేసినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది అలాగే చంద్రుణ్ణి కేతువు మింగేసినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది అయితే వాల్మీకి మహర్షి రచించిన రామాయణంలోని అరణ్యకాండంలో మొదటగా సంపూర్ణ సూర్యగ్రహణం గురించి ప్రస్తావించారు సూర్యుడిని రాహువు అమాంతం మింగేయడం వలన అకస్మాత్తుగా బానుడు అస్తమించాడని ఒక్కసారిగా చీకటిగా మారి ఏమీ కనిపించటం లేదని తెలిపారు అక్కడి జంతువులు ప్రాణభయంతో పరుగులు తీశాయని చెప్పారు అంతేకాదు మహాభారత యుద్ధ సమయంలో కూడా సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించింది సూర్యగ్రహణ సమయంలో పాండవులు జూదంలో ఓడి తమ రాజ్యాన్ని కోల్పోతారు ఈ గ్రహణం కారణంగానే అర్జునుడి ప్రాణం కూడా పోతుంది అలాగే నందగావు నుండి బయలుదేరిన తర్వాత రాధా మరియు శ్రీకృష్ణుడు సూర్యగ్రహణం కారణంగా కురుక్షేత్రంలో కలుసుకోగలిగారు అయితే సైన్స్ ప్రకారం చూస్తే గ్రహణాలు అనేవి సూర్యుడు భూమి చంద్రుడు ఒకే సరళరేఖలో ఉన్నప్పుడు సూర్యుని కాంతికి ఒక ఖగోళ వస్తువు అడ్డుపడినప్పుడు ఏర్పడతాయి భూమికి సూర్యుడికి మధ్యగా చంద్రుడు వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది ఇది దాదాపుగా ఏడు నుండి ఎనిమిది నిమిషాల సమయం మాత్రమే ఉంటుంది ఈ ఖగోళ అద్భుతాన్ని చూసే సమయంలో తగిన జాగ్రత్తలు పాటించాలని వైద్యులు శాస్త్రవేత్తలు సూచించారు తొంభై తొమ్మిది శాతం సూర్యుడి కాంతిని చంద్రుడు అడ్డగించినప్పటికీ మిగిలిన ఒక్క శాతం వెలుగునైనా నేరుగా చూసే కంటికి రెటీనా దెబ్బతిని ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు ఎలాంటి రక్షణ లేకుండా ఈ సూర్యగ్రహణం కొన్ని సెకండ్ల పాటు చూసినా చాలా ప్రమాదం అంటున్నారు అలాగే సూర్యునికి చంద్రునికి మధ్యగా భూమి వచ్చినప్పుడు సూర్యునికి కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుపడటంతో భూమిపై ఉన్న వారికి చంద్రుడు కనిపించడు దీన్ని చంద్రగ్రహణం అని అంటారు ఇది ఎప్పుడు పౌర్ణమి నాడు జరుగుతుంది ఈ చంద్రగ్రహణం అనేది చాలాసేపు అంటే కొన్ని గంటల పాటు కనిపిస్తుంది భూమిపై ఉన్నవారికి చంద్రగ్రహణం కనపడితే అదే సమయంలో చంద్రుడిపై నుండి చూస్తే సూర్యగ్రహణం కనపడుతుంది అయితే సూర్యగ్రహణంలా కాకుండా చంద్రగ్రహణాన్ని చూడటం వలన మన కళ్ళకు ఎటువంటి హాని జరగదు రక్షణ కోసం ఎటువంటి కళ్ళజోడు అవసరం లేదు కాకపోతే దూరదృశ్యాలను చూడటానికి ఉపయోగించే బైనాక్యులర్స్ వాడితే చంద్రగ్రహణాన్ని మరింత స్పష్టంగా చూడవచ్చు సాధారణంగా సంవత్సరంలోకి ఏడు గ్రహణాలు ఏర్పడతాయి వాటిలో ఐదు సూర్యగ్రహణాలు రెండు చంద్రగ్రహణాలు ఏర్పడతాయి లేదంటే నాలుగు సూర్యగ్రహణాలు మూడు చంద్రగ్రహణాలు ఉండవచ్చు అయితే హిందూ దేవాలయాల్లో యంత్రాలు ప్రతిష్ఠించడం వలన వాతావరణంలోనికి సానుకూల శక్తి విడుదలవుతుంది దేవాలయం లోపల చేసే పూజలు పఠించే మంత్రాలు లయబద్ధంగా మోగించే గంటలు శబ్దాలు అన్నిటి వల్ల ఆ యంత్రాలు సానుకూల శక్తిని విడుదల చేస్తాయి అందుకే గుడిలోకి వెళ్ళినప్పుడు మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది కానీ గ్రహణాలు ఏర్పడినప్పుడు సూర్యచంద్రుల నుండి ప్రతికూల శక్తి విడుదలవుతుంది అది ఆలయంలోకి వెళ్ళినప్పుడు సానుకూల శక్తిని ప్రభావితం చేస్తుంది అలాగే గ్రహణ సమయంలో దేవతల శక్తి కొంతమేర క్షీణిస్తుందని అంటారు ఈ గ్రహణం ఏర్పడటానికి ముందు కొంత సమయం నుంచి గ్రహణ సమయంతో పాటు గ్రహణం తర్వాత కొంత సమయాన్ని కలిపి సూతక కాలం అని అంటారు అందుకే గ్రహణాల ద్వారా ఏర్పడే ప్రతికూల శక్తి ఆలయంలోకి ప్రవేశించకూడదని గ్రహణం పట్టడానికి ఆరు గంటల ముందే సూతక కాలంలో దేవాలయాల తలుపులు మూసివేస్తారు పూజలు చేయరు అలాగే తులసీదలాలను దేవుళ్ళ ప దేవుళ్ళ విగ్రహాలపై యంత్రాలపై పెడతారు ఈ దళాలు ప్రతికూల శక్తి నుండి రక్షిస్తుంది ఇలా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ గుడి బయటే ఉండిపోతుంది సంపూర్ణ గ్రహణమైన పాక్షిక గ్రహణమైన ఆలయాలను మూసివేయడం ఆనవాయితీ అందుకే ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు కార్యక్రమాలు నిర్వహించరు ఎంత ముఖ్యమైన పనులు ఉన్నప్పటికీ గ్రహణ సమయంలో వాయిదా వేస్తారు గ్రహణం పూర్తయిన తర్వాత ఆలయ పరిసరాల్లోకి చేరుకున్న ప్రతికూల శక్తిని తొలగించడానికి ఆలయాన్ని పూర్తిగా శుభ్రం చేస్తారు తర్వాత ఆలయాన్ని శుద్ధి చేసి పూజలు నిర్వహించిన తర్వాత భక్తులను దర్శనానికి అనుమతిస్తారు ఈ గ్రహణం ప్రభావంతో దేశవ్యాప్తంగా చిన్న గుడుల నుండి ప్రసిద్ధ దేవాలయాలు అయినటువంటి తిరుమల శ్రీశైలం భద్రాచలం యాదాద్రి లాంటి ఎన్నో ప్రధాన ఆలయాలను మూసివేస్తారు అయితే సూర్యగ్రహణం చంద్రగ్రహణం సమయంలో దేశవ్యాప్తంగా ఆలయాలను మూసివేస్తే కొన్ని దేవాలయాల తలుపులు తెరిచే ఉంటాయి అంతేకాదు గ్రహణ సమయంలో అక్కడ ప్రత్యేక పూజలను చేస్తుంటారు అందులో ముఖ్యమైన దేవాలయం సువర్ణముఖి నది తీరమున వెలసిన శ్రీకాళహస్తీశ్వర ఆలయం శ్రీకాళహస్తిని దక్షిణ కైలాసంగా వాయులింగేశ్వర క్షేత్రంగా కొలుస్తారు గ్రహణం పట్టని దేవాలయంగా కూడా పిలుస్తారు ఆ దేవాలయాన్ని ఈ ఆలయంలోని శివలింగంపై అగ్ని భట్టారకుడు ఇరవై ఏడు నక్షత్రాలు తొమ్మిది గ్రహరాశులు ఉన్న నవగ్రహ కవచం ఏర్పాటు చేయడం వలన సౌర వ్యవస్థ అంతా అక్కడే ఉంటుందని అంటుంటారు దాంతో రాహువు కేతువులు ఈ ఆలయంలోనికి ప్రవేశించలేవు అందుకే ఈ ఆలయాన్ని గ్రహణాలు ఏమీ చేయలేవని ఆలయంలోని దైవశక్తి క్షీణించదని అంటారు కాబట్టి గ్రహణ సమయంలోనూ ఆలయాన్ని తెరిచి ఉంచుతారు అంతేకాదు గ్రహణం వేళ ఈ ఆలయంలో పూజలు చేస్తే కోరికలు నెరవేరుతాయని కాళహస్తి ఆలయంలో భక్తులు రాహుకేత సర్పదోష నివారణ పూజలు చేయించుకుంటారు అలా చేయించుకున్న వారికి శుభం జరుగుతుందని భావిస్తారు ముఖ్యంగా ఈ క్షేత్రంలో సూర్యగ్రహణం అంటే గ్రహణం ప్రారంభమయ్యే సమయంలోనూ అదే చంద్రగ్రహణం అయితే గ్రహణం విడిచే సమయంలోనూ శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీ కాళహస్తేశ్వర స్వామి ధృవమూర్తులకు శాంతి అభిషేకాలు నిర్వహించబడతాయి అయితే ఈ సృష్టిలో కైలాసం ఒక్కటే కాబట్టి దక్షిణ కైలాసం కూడా ఇది ఒక్కటే అదే శ్రీకాళహస్తి భూలోకంలో ఇంత పరమ పవిత్రమైన క్షేత్రం మరెక్కడా ఉండదు ఇక్కడ ఆలయ శిఖరాన్ని దర్శిస్తే కైలాసం చూసినట్లే భారతదేశంలోని అన్ని దేవాలయాల్లో భక్తులు సవ్య దిశలో ప్రదక్షిణ చేస్తే ఇక్కడ మాత్రం అపసవ్య దిశలో ప్రదక్షిణ చేసి శివుడిని జ్ఞానప్రసూనాంబ నామంను దర్శించు పలుకుతూ దర్శించుకోవడం ఒక ప్రత్యేకత అందుకే ఇక్కడ రాహుకేతువులు శాంతిస్తున్నాయని అంటారు ఇక రాయలసీమలోని కర్నూలు జిల్లాలో సంగమేశ్వర ఆలయం కూడా గ్రహణం వేళ తెరిచే ఉంటుంది శ్రీశైల సమీపంలో ఉన్న ఈ గుడిలో సూర్యచంద్రల గ్రహణం సమయంలో అరుణ హోమం కూడా చేస్తారు భక్తులు గ్రహణ సమయంలో ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు చేస్తారు అయితే ఈ దేవాలయం వర్షాకాలంలో పూర్తిగా మునిగిపోతుంది కేవలం వేసవి కాలంలో నీరు లేని సమయంలో మాత్రమే దర్శనమిస్తుంది అలాగే కేరళలోని కొట్టాయం జిల్లా తిరువరప్పులో ఉన్న శ్రీకృష్ణుని ఆలయం కూడా గ్రహణం వేళ తెరిచే ఉంటుంది సాధారణంగా హిందూ దేవాలయాలన్నీ రాత్రివేళ మూసివేస్తారు కానీ కేరళలోని కన్నయ్య గుడి మాత్రం ఎల్లప్పుడూ తెరిచే ఉంటుంది కేవలం ఒకటి రెండు గంటలు మాత్రమే ఈ గుడిని మూసివేస్తారట ఈ ఆలయంలో తెల్లవారుజామున మూడు గంటల నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు నైవేద్యం సమర్పిస్తారు ఈ గుడిలోని స్వామివారి ప్రసాదం తీసుకున్న వారికి తమ జీవితంలో ఆకలి బాధులనేవి అస్సలు రామని చాలామంది నమ్ముతారు అంతేకాదు మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయంలో కూడా గ్రహణం సందర్భంలో ఆలయ తలుపులను తెరిచే ఉంచుతారు అయితే గ్రహణ సమయంలో శివలింగాన్ని మాత్రం తాకనివ్వరు అభిషేకాలను ప్రత్యేక పూజలను తాత్కాలికంగా నిలిపివేస్తారు కానీ ఆలయ ప్రధాన ద్వారాలన్నింటిని తెరిచే ఉంచుతారు అలాగే బీహార్ రాష్ట్రంలోని గయాలో విష్ణు విష్ణుపాద ఆలయాన్ని గ్రహణం సమయంలో తెరిచే ఉంచుతారు ఎందుకంటే ఈ ఆలయం పైన గ్రహణాల ప్రభావం ఉండదు అందుకే సూర్యచంద్ర గ్రహణాల వేళ ఈ ఆలయాన్ని మూసివేయరు అంతేకాదు గ్రహణం రోజున ఈ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు గ్రహణ కాలంలో పిండ ప్రదానాలు కూడా చేస్తారు ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది భక్తులు నమ్ముతారు అయితే హిందూ సాంప్రదాయం ప్రకారం గ్రహణ కాలంలో కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలని అంటుంటారు అవేమిటంటే సూతక కాలంలో గ్రహణం ముగిసే వరకు ఆహారాన్ని స్వీకరించకూడదు ఇలా స్వీకరించడం ద్వారా ఆరోగ్య సమస్యలు వస్తాయని ఒక నమ్మకం సూర్యగ్రహణం వేళ ఉపవాసం ఉండటం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు సూర్యగ్రహణ సమయంలో అతి నీల లోహిత కిరణాల వల్ల ఆహార పదార్థాలపై బ్యాక్టీరియా మరింత ప్రభావం చూపుతుందని సైన్స్ చెబుతుంది అందుకే ఈ సమయంలో ఆహారం తీసుకుంటే ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది ఆరోగ్యం సరిగా లేని వారు ఆహారం తీసుకోకుండా ఉండలేకపోతే పాలు పండ్ల రసం వంటివి తీసుకుంటారు అలాగే గ్రహణానికి ముందుగా వండిన ఆహారంపై దర్భ అంటే గడ్డి లేదా తులసి ఆకులు వేయడం వల్ల ఆహారం కలుషితం కాకుండా ఉంటుందని నమ్మకం గ్రహణం సమయంలో శుభకార్యాలు పూజలు దేవాలయ దర్శనాలు చేయకుండా ఇంటి లోపలే ఉండాలి గ్రహణం వేళ పంచాంగం చూడకూడదు గ్రహణ సమయంలో నిద్ర నిద్రపోకూడదు గ్రహణ సమయంలో ధ్యానం జపం భగవాన్ నామస్మరణ వంటి కార్యక్రమాలు ఆచరించడం ఉత్తమం అయితే చాలామందికి గ్రహణ సమయంలో మానసిక ఒత్తిడి ఆందోళన కలిగే అవకాశం ఉంది ముఖ్యంగా జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్న జాతకాలపై ఈ ప్రభావం ఉంటుందని పండితులు చెబుతున్నారు అలాగే కొంతమందికి ఆరోగ్య సమస్యలు కూడా కలిగే అవకాశం ఉంది ముఖ్యంగా జీర్ణ సమస్యలు తలనొప్పి నిద్రలేమీ కలగవచ్చు అంతేకాకుండా మనసు గందరగోళంగా ఉండి నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బంది పడతారు దీంతో కుటుంబ వ్యాపార సంబంధాలపై కొంతమేర ప్రభావం పడే అవకాశం ఉంటుంది అయితే హిందూ సాంప్రదాయం ప్రకారం గ్రహణం విడిచిన తర్వాత నదీ స్నానం సముద్ర స్నానం చేస్తే అత్యధిక శుభ ఫలితాలు ఉంటాయని విశ్వాసం మూడేళ్ల చిన్నారులకు నదీ స్నానాలు సాగర తీర స్నానాలు చేయించరాదు మీకు వీలైతే స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయాలి గ్రహణం విడవగానే స్నానం చేయడం వల్ల శారీరక మానసిక సమస్యలు దూరం అవుతాయి స్నానం చేసిన తర్వాత శుభ్రమైన ఉతికిన బట్టలను ధరించాలి గ్రహణ స్నానం చేసిన తర్వాత ఇంటిని పూజగదిని శుభ్రం చేసుకుని దేవతా విగ్రహాలకు జలాభిషేకం చేసి పూజ చేసుకోవాలి పరమానం వండి దేవుడికి నివేదించి గ్రహణం వల్ల ఏర్పడే దోషాలను కలిగించమని ప్రార్థించాలి ఇంట్లో పూజ చేసే అవకాశం లేని వారు గుడికి వెళ్ళి దైవ దర్శన చేసుకోవాలి దృష్టి తగలకుండా ఇంటి ముందు వేలాడదీసిన గుమ్మడికాయను మార్చేయాలి శక్తి మేర రాసులను దానాలు చేయాలి పితృదేవతలకు జలసంతర్పం చేయాలి గ్రహణ స్నానం చేసిన తరువాతనే ఆహారం తీసుకోవాలని శాస్త్రం చెబుతుంది ఉదయం పూట అల్పాహారం తీసుకోవాలి అయితే గ్రహణం ఏర్పడిన సమయం నుంచి అది ముగిసే వరకు గర్భిణీలపై ఎక్కువ ప్రభావం పడుతుంది కాబట్టి అందరికంటే గర్భిణీలు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి లేదంటే పుట్టబోయే బిడ్డకు హాని జరుగుతుందని పండితులు చెబుతున్నారు గ్రహణం ప్రారంభమైనప్పటి నుంచి ముగిసేంతవరకు గర్భిణీలు గ్రహణం చూడరాదని ఒకవేళ చూస్తే వారికి పుట్టబోయే బిడ్డకు ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది పొరపాటున గ్రహణం సమయంలో గర్భిణీలు ఏదైనా ఆహారం తీసుకుంటే దాని ప్రభావం గర్భిణీల పిండంపై ప్రభావం చూపి పిల్లలు ఏదో ఒక లోపంతో కొడతారని చాలామంది నమ్ముతారు కాబట్టి గ్రహణా గ్రహణానికి అరగంట ముందే అన్ని పనులు ముగించుకోవాలి అయితే దీనికి సంబంధించిన ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు అంతేకాదు గ్రహణ సమయంలో గర్భిణీలు కత్తి సూది వంటి పొదునైన వస్తువులను పొరపాటును కూడా వాడకూడదు అలాగే జ్యువెలరీ సేఫ్టీ పిన్ హెయిర్ పిన్ వంటివి లోహపు వస్తువులను కూడా వాడకుండా ఉండాలి గర్భిణీ స్త్రీలు నది తీరాన సాగర తీరాన ఎలాంటి సరస్సుల వద్ద స్నానం చేయకూడదు కేవలం ఇంట్లోనే స్నానం చేయాలి అది కూడా గ్రహణం పూర్తయిన తర్వాతే అంతేకాదు సూర్యగ్రహణ సమయంలో ప్రెగ్నెన్సీ మహిళలు పడుకున్నప్పుడు అటు ఇటు కదలకూడదు ముఖ్యంగా కడుపులో ఉండే పిండానికి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి గ్రహణ సమయంలో కుర్చీలో ప్రశాంతంగా కూర్చొని ఏదైనా పుస్తకం చదవడం లేదా ఏవైనా తేలికగా ఉండే పనులు చేయాలి చంద్రగ్రహణం ముగిసిన తర్వాత ఆహారాన్ని దానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు ఇలా చేయడం వల్ల ఇంట్లో ఎప్పుడు ఆహారం కొరత ఉండదని చెబుతారు గ్రహణం ముగిసిన తర్వాత గోమాతకు వృత్తెలు తినిపించాలి ఆవులకు ఆహారం ఇవ్వడం ద్వారా అన్ని రకాల దోషాల నుంచి విముక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతారు చంద్రగ్రహణం తర్వాత చంద్రుడి అనుగ్రహం కోసం తెల్లని బట్టలు దానం చేయడం చాలా మంచిదని అంటారు చంద్రుడు పాలు పెరుగుతో సంబంధం కలిగి ఉన్నాడు కనుక చంద్రగ్రహణం రోజున వీటిని దానం చేయడం వల్ల కుటుంబంలో మానసిక ప్రశాంతత సుఖశాంతులు ఆనందం కలుగుతాయని విశ్వాసం అంతేకాదు చంద్రగ్రహణం రోజున వెండి లేదా బియ్యం వంటి తెల్లని వస్తువులను దానం చేయడం కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది చంద్రగ్రహణం రోజున ఏదైనా గుడిలో చక్కెర ఇవ్వడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోతుందని కుటుంబానికి ఇబ్బందులు రావని చెబుతారు గ్రహణ సమయంలో దుర్గాదేవిని పూజించడం రాహు జపం చేయడం వెండి వంటివి దానం చేయడం పట్టు విడుపు స్నానాలు ఆచరించడం వంటివి శుభ ఫలితాలు ఇస్తాయి అలాగే గ్రహణ స్నానం తర్వాత పితృదేవతల ప్రీతి కోసం పిండ ప్రదానాలు చేయడం బ్రాహ్మణులకు గోదానం వంటివి చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుందని నమ్మకం మిత్రునారా గ్రహణ సమయంలో ఎప్పుడైనా భోజనం చేశారా లేదా చేయలేదా గ్రహణం ఏర్పడినప్పుడు మీరేం చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి అంతేకాదు ఈ వీడియో చివరి వరకు చూసినందుకు థ్యాంక్స్ అలాగే గ్రహణ సమయంలో మీరేం చేశారు ఏ దేవతను ఆరాధించారు అనేదాన్ని చేయడం మాత్రం మర్చిపోవద్దు